జ అనే బీజాక్షరానికి అధిదేవత భోగద. జ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంలో ఈ విధంగా చెబుతుంది. జకారం జాతవేదాఖ్యం మృత్యుఘ్నం చంద్రబీజకం గ్రహనాశం తథా వ్యాధిం రాజానాం ధారుణీప్రదం. జకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. జో భోగదాహి రక్తాస్య త్రినేత్రా సింహవాహన చతుర్భుజ ఖడ్గకేట వర అభయకరాన్విత. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. స్థిరో జయంతో జయజః శూలీ చ చతురాననః మణిబంధగతో వామో జకారో జప కోమతః జకారో జపనః మతః. మధ్వాచార్య మాతృకా నిఘంటువు అనుసరించి శ్లోకము. వామమణిబంధగతః చతుర్ముఖో జయంతకః జప జ్యోతిరనాకారో జనక ఉతజార్ణకః. జాని బీజాక్షరానికి మంత్రశాస్త్రము తాత్పర్యముగా ఈ విధంగా చెబుతుంది. జ అనే అక్షరానికి చంద్రబీజము, అగ్ని అధిదేవత, మృత్యునాశనము అనరుస్తూ దుష్టగ్రహ పీడలను వ్యాధులను పోకార్చు శక్తి కలిగి రాజ్యప్రాప్తిని వసంగగలిగినటువంటిది జ అనే బీజాక్షరము. జకార బీజాక్షర ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ జకార దేవత భోగద అని పేరు కలిగినది. భోగదాదేవి యొక్క ఎర్రని శరీర కాంతి, మూడు కన్నులు, సింహవాహనము, నాలుగు చేతులు కలిగినది. భోగదాదేవి ఈమెకు కుడివైపున ఉన్న చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి అభయముద్రను, రెండు ఖడ్గమును, అట్లే ఎడమ వైపున ఉన్న చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి వరదముద్రను లేదా వరముద్రను, రెండు ఖేటమును ధరించి ఉండును. అమ్మవారి యొక్క వర్ణము రక్తవర్ణము. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి జ అనగా తాత్పర్యము స్థిర, జయంత, శూలీ, చతురానన, మణిబంధగత, వామ, జపన, జపక అనువానిని జ అనే బీజాక్షరం తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి జ అనగా జపజ్యోతి, అనాకార, జనక, ఉత అనువానిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువు జ అనగా ఈ విధంగా చెబుతుంది. జ అనగా జపము, జయము, జయశీలుడవు పురుషుడు, ధ్వని, మెరుపు, మత్సరము, శివుడు, విష్ణువు, గాయకుడు, నీరు, గంగా, నగ, భార్య, దేవసేన, యోని, సముద్రపు టొడ్డు.